యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 30వ వచనం చదువుకుందాం. ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహించబడెను. దేవుని వాక్యంలో మనము దేవుని యందు విశ్వాసం కలిగినటువంటి మన జీవితంలో, దేవుని మీద ఆనుకుని బ్రతుకుతున్నటువంటి మన జీవితంలో, మరి దేవుని యొక్క పాఠశాలలో మనం ఉన్నామనుకోండి. దేవుని పాఠశాలలో అనేకమైనటువంటి గద్దింపు మాటలు, మనల్ని అనేక సార్లు భయపెట్టడము, మనకు అనేకమైనటువంటి నింద, అవమానము, శ్రమ, వేదన, బాధ, సంతోషము, ఇవన్నీ మనం కలిగి వీటన్నిటిని మనం జయించినప్పుడు మాత్రమే మనకి పరలోక రాజ్యంలో గొప్ప కిరీటం అనేది మన కోసం దాచి ఉంచబడిందండి. మరి ఇక్కడ మనం చూసినట్లయితే ఒక పింగాణి పాత్రను మనం చూసామనుకోండి. ఆ పింగాణి పాత్రని అనేక సార్లు దాన్ని కాల్చడం జరుగుతుందండి. ఒకసారి కాల్చినప్పుడు దానిలో ఉన్నటువంటి పచ్చిదనం పోతుంది. దానిలో దాన్ని ఒక షేప్లోకి తేవడానికి అనేక సార్లు దాన్ని కాల్చుతారండి. కాల్చినప్పుడు దానికి ఉన్నటువంటి ఆ కోటింగ్ కానీ, దానికి ఉన్నటువంటి మంచి డిజైన్ కానీ అది రావాలంటే చాలాసార్లు అది అనుకోవచ్చు. చాలాసార్లు నన్ను ఇన్నిసార్లు కాలుస్తున్నారు, ఒకసారి కాల్చొచ్చు కదా, రెండుసార్లు కాల్చొచ్చు కదా అని అనుకోవచ్చు. మూడు సార్లు కాల్చిన, రెండు సార్లు కాల్చొచ్చు కదా, ఇంక ఇన్నిసార్లు ఎందుకు కాలుస్తున్నా అంటే దానికి ఒక రూపం వచ్చేంత వరకు కూడా ఆ పింగాణి పాత్రని, దానికి వేసినటువంటి డిజైన్ని అనేకులకి ఆకర్షణీయంగా అది కనిపించేంత వరకు, ఒక పరిపూర్ణమైనటువంటి స్థితిలోకి అది వచ్చేంత వరకు కూడా దాన్ని కాల్చి ఒక చక్కగా దాన్ని అలంకరించి తీసుకొచ్చి బయట ఉంచినప్పుడు, ఒక షాపులో ఉంచినప్పుడు దాన్ని చక్కగా ఉంది కాబట్టి ఇతరులు కొనుక్కోవడానికి దాన్ని ఇష్టపడతారు. అలాగే మనలో కూడా అనేకమైనటువంటి శ్రమలు, నిందలు, అవమానాలు, సంతోషము, దుఃఖము, ఇవన్నీ మన ఆత్మీయ జీవితంలో ఇవన్నీ మనం దాటుకొని వచ్చినప్పుడు మాత్రమే మన కొరకు దేవుడు గొప్ప కిరీటాన్ని మన కోసం అక్కడ దాచి ఉంచాడండి. కాబట్టి మనము ఉన్నటువంటి ఆత్మీయ జీవితంలో ఇవన్నీ మనకి, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క శ్రమ మనకు ఒక్కొక్క పాఠాన్ని నేర్పుతుందండి ప్రతిదినం కదా. మనకు వచ్చినటువంటి శ్రమలు అనుకుంటారు, అయ్యో ఇంకా చాలు కదా, అయ్యో ఇన్నిసార్లు బాధ అనుభవించాను, ఇంకా ఎందుకు ఈ బాధలు నాకు వస్తున్నాయి, ఇంకా ఎందుకు నాకు ఈ అవమానం జరుగుతుంది, ఇంకా ఎందుకు నాకు ఇటువంటి నిందలు వస్తున్నాయి, ఇంకా ఎందుకు నేను అనేక సార్లు దుఃఖంలోనే ఎక్కువ నలిగిపోతున్నాను, సంతోషం అనేది నా జీవితంలో చాలా కొంచెం మాత్రమే నేను అనుభవించానండి అని చెప్పొచ్చు. కానీ ఈ పింగాణి కూడా అనేకమైనటువంటి అనుభవించినప్పుడు దానికి ఎట్లా పరిపూర్ణమైన ఒక షేపులోకి వస్తాయని ఇతరులు కొనుక్కోవడానికి ఒక అందమైన పాత్రగా అది చిత్రీకరించబడిందో, అలాగే మన ఈ క్రైస్తవ జీవితంలో మనం అనేక సార్లు ఈ శ్రమల అనుభవం, సంతోషము, దుఃఖము, చేదు, మంచి, చెడు, వీటన్నిటిని మనం అనుభవించినప్పుడు మాత్రమే దేవుని దగ్గర ఉన్నటువంటి అటువంటి కిరీటాన్ని మనము అందుకోగలమని దేవుని వాక్యం ద్వారా మనకి తెలియపరచబడుతుందండి. మరొకసారి వాగ్దానం చూద్దాం. ఆయన పక్షమున శ్రమపడటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహించబడిందండి. ఈ వాగ్దానం మనం స్వతంత్రించుకుందామా? ఈ ఉదయకాలం చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుడి కొద్ది మాటలు మన నిమిత్తం దీవించునుగాక. స్తోత్రము తండ్రి, స్తోత్రము నాన్న, పరిశుద్ధుడా, మీ స్తోత్రాలు తెలియచేసుకుంటున్నాను. దేవా మీకు వందనాలు. ఈ వాగ్దానాన్ని ఎంతమంది అయితే స్వతంత్రించుకుంటున్నారో ఈ ఉదయకాలం ప్రభా, ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ వర్తమానాన్ని వింటున్న వారిని కూడా దీవించండి ప్రభా. నీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాను. అవును ప్రభా, నీ యొక్క పాఠశాలలో ఉన్నటువంటి మేము ప్రభా అనేకమైనటువంటి నిందలు, అవమానాలు, దుఃఖము, సంతోషము, అవును ప్రభా నా తండ్రి అనేకమైనటువంటి ఉప్పెనలు నా తండ్రి జీవితంలో వచ్చినప్పటికీ ప్రభా మా జీవితాల్లో ప్రభా నువ్వు నా తండ్రి ఉన్నతమైన కిరీటాన్ని దాచి ఉంచిన మీ స్తోత్రాలు. ఇవన్నీ కొద్ది కాలం మాత్రమే. అవును ప్రభా, నీతో ఉంటున్న నా తండ్రి ఆ నిత్య రాజ్యంలో నా తండ్రి సంతోషము, సమాధానము, నెమ్మది అనిపించాలంటే ఇవన్నీ ఒక మాకు పాఠాలుగా నేర్పిస్తున్నందుకు మీకే మహిమ, ఘనత, ప్రభావం తెలియజేసుకుంటున్నాను. ఉదయకాలం ప్రభా ఎటువంటి పని అయితే బిడ్డలు ఆరంభిస్తున్నారు ప్రభా, బిడ్డల పనుల్లో మీరు తోడుగా ఉండండి. వారి యొక్క ప్రతి పరిస్థితిలో తోడుగా ఉండండి. దినమంతట్లో నీ కాపుదల, భద్రత బిడ్డల కుటుంబాలకు క్షేమకరంగా మార్చబడునుగా కానీ ప్రార్థిస్తున్నాను. అలాగే దీవించమని, ఆశీర్వదించమని, నీ మేలులతో నింపమని నీకే మహిమ, ఘనత, ప్రభావం తెలియజేసుకుంటూ యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord అండి.